మాస్టర్ జగన గారు వస్తుంటే ఎవరన్నా ఆపగలరా జగనని మాకు అది మాకు అది నోటీస్ లాగా ఇవ్వడం జరిగింది మేము చెప్పాము అది మేమైతే ఏ వెహికల్స్ పెట్టి మొబిలైజ్ చేయట్లేదు అని చెప్పాము మా వంతు మేము ఎవరిని మొబైలై మీరు రండి మేము వెహికల్స్ పెడతాము మేము చూసుకున్నాం చెప్పడం జరగలేదు అది కూడా వాళ్ళ నాన్నగారు అతని గుర్తుగా భోజనాలు పెడతాం అనుకుంటే దాన్ని కూడా వాళ్ళు అభ్యూస్ పెట్టారు అతను అన్ని తయారు చేసుకుని కూడా అది ఆపేస్తున్నాడు పాపం అది ఇంకా అతను ఆ బాధలో ఉన్నాడు మా కొడుకు ఫస్ట్ ఇయర్ దీనికి కూడా నేను భోజనం పెట్టకపోయానని అది కూడా మేము ఆయనతో ప్రెస్ మీట్ ఇచ్చాడు చూసి ఉంటారు మీరు అంత వాళ్ళు ఏవైతే అన్ని ఒప్పుకున్నాము ఆ రోడ్డు సన్నదంటే దానికి అందులోకి ఎవరు వెళ్ళకుండా ఆపుకున్నాము వాళ్ళని వాళ్ళు పెట్టిన ఒప్పుకున్నాం మేము కానీ ఎంతమంది వస్తారు వాళ్ళు ప్రతి ఇయర్ పాతి మందికి ఒక వాలంటీర్ పెట్టండి వెహికల్స్ సెలవు చేయొద్దు ఎక్కువ మంది రాక చూడండి ఎంతమంది వస్తారు చెప్పండి అంటే జగనన్న వస్తుంటే ఎంతమంది వస్తారని చెప్పగలం ఒక విలేజ్ స్థాయి ఒక సర్పంచో లేకపోతే ఒక మండల స్థాయి లీడర్ అయితేనే వందల మంది జనాలు వస్తారే అలాంటిది ఒక మాజీ లీడర్ అందులోనూ జగనన్న వస్తుంటే ఎంతమంది వస్తారంటే ఎట్లా చెప్పగలం సో వాళ్ళు పెట్టిన చూసి చూసేంటారు మీరు ప్రతి విలేజ్కి బ్యారికేడ్స్ పెట్టారు ప్రతి పల్నాడు జిల్లా మొత్తం ఉన్న మండల మండల రాజు నుంచి విలేజ్ నాయకుల నుంచి పెద్ద పెద్ద నాయకులకి అందరికీ నోటీసులు ఇచ్చారు ప్రతి కార్యకర్తకి వెహికల్స్ ఉన్న ప్రైవేట్ వెహికల్స్ ఉన్న ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి వెహికల్స్ పెట్టద్దు మీరు పెడితే దాన్ని సీజ్ చేస్తామని వార్నింగ్ ఇచ్చారు ఇంత ఇంతలాగా ఎలా అంటే ఒక సత్యపల్లి నియోజకం చుట్టూనే ఒక టౌన్ చుట్టూనే పాతికి వ్యాక్కిస్తా పెట్టారు జనాలు రానిక్కుండా అలా పెట్టినా కూడా జనాలు మీరు వీడియోస్ చూసుకుంటారు నడుచుకుంటూ బైకులు పొలాల్లో వేసుకొని వచ్చారు మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఆపుకొని నడుచుకుంటూ వచ్చిన చాలామంది అది ఆ జనార్దన జనాన్ని చూసి చాలు దాన్ని ఎవరు ఆపలేము ఒక నేను చెప్తే నేను రమ్మంటే రావడం లేదా నేను వద్దంటే ఆడే ఆగి జనాలు కాదు అది అంతమంది వచ్చిన తర్వాత దాన్ని చూసి ఓర్వలేక దాన్ని ఎట్లా అయినా డైవర్ట్ చేద్దామని ఇప్పుడు ఈ కొత్త మల్పులు చెప్తున్నారు ఈ రవితేజన్ అతను మీరు చూస్తుంటారు అందరికీ ఆ కార్డు సోషల్ మీడియాలో వచ్చింది అతనికి టీడీపీ సబ్జెక్ట్ ఉందని అతని పద్దెనిమిదో తారీఖు రాత్రి అరెస్ట్ చేశారు అరెస్ట్ చేసి పంత పంత పద్దెనిమిదో రాత్రి నుంచి ఇరవై తారీఖు దాకా స్టేషన్లో వచ్చారు మీరు చూసుంటే వాళ్ళ మిస్సెస్ పంతొమ్మిది తారీఖు పొద్దున పోలీస్ స్టేషన్ ముందు ఒక వీడియో ఇచ్చింది రాత్రి ఈరోజు చూ ఇందులో క్లియర్గా చెప్తుంది రాత్రి పన్నెండున్నరకు తీసుకెళ్ళారని భోజనం చేస్తుంటే కనీసం మనిషిని కూడా చూపించలేదు మాకు ఎక్కడికి తీసుకెళ్ళదు చెప్పట్లేదు మనిషి కూడా చూపించట్లేదు మాకు అని చెప్పి వాళ్ళు ఎంత ఆవేదనగా చెప్తున్నారు చూస్తున్నారు వాళ్ళ తండ్రి మరి వాళ్ళ మదర్ వచ్చి అడిగారు కనీసం బతుకున్నాడు లేదు చెప్పండి మాకు అతను ఉన్నాడు లేదు మాకు చూపించండి ఒకసారి కంటిన్యూ చూపించండి చాలా నేను అడిగిన పరిస్థితి వాళ్ళది వాళ్ళు ఎంత ఆవేదన ఉంటే అడుగుంటారు వాళ్ళు అతనికి కూడా తెలియకుండా అతను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి అతన్ని స్టేషన్లో పెట్టి అతన్ని చిత్రహింసలు పెట్టి అతని చేత నేను లేదు నన్ను ఇరవై తారీఖు ఇరవై తారీఖు మధ్యాహ్నమే అరెస్ట్ చేశారు నాకు అన్నీ చెప్పారు నన్ను ఎక్కడ ఇబ్బంది పెట్టలేదని అతని చేత చెప్పించారు కోర్టులో ఇప్పుడు అది మొత్తాన్ని తిప్పి నా మీద పెట్టాలని చూస్తున్నారు నేను నేను ఫ్లెక్సీ ప్రోత్సహించి పెట్టించానని ఇది కేవలం డైవర్షన్ పాలిటిక్సే కేవలం ఇవన్నీ పెట్టి నా మీద ఒత్తిడి పెడితే నేను వెనకడికి వేస్తానని చూస్తున్నారు నన్ను ఇట్లా బెదిరించి ఇట్లా భయపెడితే నేను ఎక్కడ అవుతానని చూస్తున్నాను నేను జగనన్న గారి పిలుపు మేరకు వచ్చాను ఆయన అభిమానం మీద నేను వచ్చి పనిచేసుకుంటున్నాను సత్యంపల్లి నియోజకవర్గంలో సత్యంపల్లి నియోజకవర్గం అందరికీ నేను తెలుసు నేను ఎట్లాంటి వాడినో ఎలాంటి వాడినో మీరు రెండు రోజుల క్రితం చూసినారు పంతొమ్మిది తారీఖు ఒక కార్ ఒక బైక్ యాక్సిడెంట్ జరిగి రోడ్డు మీద పడిపోయి ఉంటే అతనికి హెల్ప్ చేస్తుండే అతను అన్న నేను తెలుగుదేశం పార్టీ వాటిని అన్న నన్ను కొడతా లేమన్నా మీరు తెలిస్తే నన్ను వదిలేండి అన్న పార్టీ గురించి కాదురా ముందు పడున్నావు నేను చూసుకుంటా అని చెప్పి అతన్ని హెల్ప్ చేసి ఫస్ట్ ఎయిడ్ చేసి బండి ఎక్కించడం జరిగింది అతను మరుసటి రోజు గుర్తుంచుకొని మళ్ళీ నా హాస్పిటల్కి వచ్చి కలిసి ట్రీట్మెంట్ చేసుకున్నాడు అలా పార్టీ పార్టీ పరంగా ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టేవాడిని కాదు ఆ ఆలోచన నాకు ఎప్పుడు లేదు ఇట్లాంటి డైవర్షన్ పార్టీ చేసి నన్ను ఏదో భయపడితే నేను వెనక అడుగు అని చెప్పి ఆలోచన కూడా తప్పు నేను అట్లా ఎప్పుడు వెనకను నా వెనక జరగను అన్నాడు అన్న ఏమంటే నేను అది ముందుకెళ్తాను జగన్న గారు ఏం చెప్పినా నేను అది చేయడానికి రెడీగా ఉన్నాను ఆయన రమ్మన్నాను ఆయన పిలిచాలని వచ్చాను నేను నాకేమైనా జగన్ గారు చూస్తుంటే ధైర్యం నాకు ఉంది పార్టీ పరంగా నాకు అండ ఉంది న్యాయపరంగా పోరాటం చేస్తాం మాకు న్యాయం కోర్టు మీద మాకు ఇంకా నమ్మకం ఉంది కోర్టు పరంగా న్యాయపరంగా మేము పోరాటం చేస్తాం దేనికి వెనకాడను